హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆదివాసీ గిరిజన ప్రాంతంలో అనేక రకాలైనటువంటి పళ్ళు మనము చూసే విధంగానే ఆ సహజంగా పెరిగే పండ్లను ఒక పండ్ల చెట్టు పండ్లు మీకు చూపిస్తాను. ఆ పండ్ల చెట్టు పేరే నేగలి పండు చెట్టు అంటారు. అలాగే ఎక్కువ నీరు వసతి ఉండే ప్రాంతంలోన ఇంచుమించు లోయల్లోనూ వాగుల్లోనూ ఇటువంటి ప్రాంతంలోనే మ్యాక్సిమము పెరుగుతుంది. మా ఊరుకు దగ్గరలో ఉన్న అటవీ ప్రాంతంలో మా మా వాగులో ఆ చెట్టు పెరుగుతుంది. ఇది మా ఊరు గడ్డ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది వేసవికాలం, ఇది ప్రస్తుతం వేసవికాలం కదా. వేసవికాలంలో కూడా ఈ గడ్డలో నీరు పుష్కలంగా ఉంటుంది. ఈ పరిసరాల్లోనే ఆ చెట్టు ఉంది. అదే నాగలి చెట్టు అంటారు. నాగలి చెట్టు పండ్లు చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయి. ఎంత బాగా కాసాయి, గుత్తు గుత్తులుగా కాస్తాయి చూడండి. చాలా ఇలా గుత్తు గుత్తులు కాస్తాయి, ఎంత గుత్తులు కాసాయి చూడండి. నేరేడు పండ్లలాగే ఉంటాయి. చూసినట్లయితే చూడండి మొత్తం కూడా
ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే ఇప్పుడే తప్పక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి.
మొత్తం గుత్తు గుత్తులుగా కాస్తాయి ఇవి. ఇవి చూసేందుకు నేరేడు పండ్లాగే ఉంటాయి. వీటి రుచి కూడా నేరేడు పండులాగే ఉంటుంది. ఈ మొత్తము ఏముంటాయి చూడండి, ఈ చెట్టు మొత్తం చాలా గుత్తులుగా కాసింది.
ఈ చెట్లు మా అటవీ ప్రాంతంలోన ముఖ్యంగా నీరు పుష్కలంగా ఉండే గడ్డ వాగుల్లోనూ పొలం గట్టుల్లోనూ చల్లగా ఉండే ప్రదేశాల్లో ఈ చెట్లు పెరుగుతాయి. ఈ చెట్టు మొదలు చూడండి, మొదలు చూసినట్లయితే చాలా చిన్నదిగా ఉంది చెట్టు, కానీ ఇది చాలా బాగా కాపు వచ్చింది, గుత్తు గుత్తులుగా కాసింది. మీరు చూసినట్లయితే గమనించవచ్చు. ఈ చెట్లు ఇలానే కాస్తే చాలా విపరీతంగా గుత్తు గుత్తులుగా కాస్తాయి. ఇవి కొమ్మకు చిగురులో కాయటం వలన ఈ కొమ్మలు కిందకి ఆ పళ్ళు బరువుకి కిందకి వంగటం అనేది జరుగుతుంది. ఇవి ముఖ్యంగా గడ్డ ప్రాంతాల్లోనూ నీరుండే జాగాల్లోనూ ఈ చెట్లు చాలా ఏపుగా పెరుగుతాయి. ఈ చెట్లు చాలా ఇంకా ఇంతకంటే పెద్ద చెట్లు ఇంకా పెరుగుతాయి. వీటినే నేగలి పండ్లు చెట్టు లేదా గడ్డ నేరేడు పండ్లు చెట్టు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇవి నేరేడు పండ్లకు జాతికి సంబంధించిన రకానికి చెందినటువంటి పండ్లు. ఇవి చూసేందుకు అలాగే వీటి రుచి అంతా కూడా నేరేడు పండ్లు ఏ రకంగానూ రుచి ఉంటుందో వాటి పిక్క కూడా అలానే ఉంటుంది. చూసేందుకు అన్ని రకాలుగా నేరేడు పండ్లలాగే ఉంటాయి. ఈ చెట్టు చూడండి, మొత్తం కూడా చెట్టు మొత్తం కూడా అన్ని కొమ్మలు చాలా ఎక్కువగా గుత్తు గుత్తులుగా కాసింది. నేరేడు పండ్లు కూడా అనేక రకాలు ఉంటాయి. వాటిలో చిన్న రకం నేరేడు పండ్లు చెట్టు అంతా చూసేందుకు ఒకే రకంగా ఉంటుంది. కానీ వాటి పండ్లు మాత్రము కొన్ని జంబూ నేరేడు, కొన్ని చిన్న చిన్న రకానికి చెందిన నేరేడు ఉంటాయి. అలానే ఇవి చిన్న రకానికి చెందిన నేరేడు పండ్లలాగే మనం చూసేందుకు ఇవి ఈ రకంగా కనిపిస్తున్నాయి.
ఎంత బాగా కాపు వచ్చింది, గుత్తు గుత్తులుగా కాసింది చూడండి. ఇది పెంచడం కానీ పండించడం కానీ అలాగే దీన్ని సాగు చేయడం కానీ ఏమీ ఉండదు. ఇవి మా అటవీ ప్రాంతంలోనూ మా పరిసరాల్లోనూ నేచురల్గా పెరుగుతాయి. ఇవి మేము తింటాము. వీటి యొక్క రుచి నేరేడు పండ్లు రుచి ఎలా ఉంటుందో వీటి రుచి కూడా అలానే ఉంటుంది. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది.
వీడియో చూస్తున్నందుకు మీకు ధన్యవాదములు. ఇంతవరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేయటం వలన, కామెంట్ చేయటం వలన వీడియో బూస్ట్ అవుతుంది. మరి కొంతమంది కొత్త వాళ్ళు చూసేందుకు సజెషన్లోకి వెళ్తుంది, మాకు కూడా ప్రోత్సాహకంగా ఉంటుంది. ఈ పండ్లు చూసినట్లయితే చూడండి, చాలా గుత్తులు కట్ చేసి ఒక దగ్గర పోగు చేస్తే ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి. చాలా ఎక్కువగా సమృద్ధిగా కాసింది.
ఈ పళ్ళు ఒకసారి రుచి ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ పండు ఎలా గుత్తు గుత్తులు కాసిందో చూడండి. చాలా బాగుంది. దీని రుచి అలాగే ఆకారము సేమ్ నేరేడు పళ్ళు కూడా ఇలానే ఉంటాయి. సేమ్ కలర్ అంతా చిన్న రకం నేరేడు ఉంటాయి. అవి అచ్చంగా ఇలాగే ఉంటాయి. వాటి పిక్కలు అలాగే వాటి రుచి అంతా కూడా చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. నేరేడు పండ్లు ఎలాగవుతాయో అలాగే ఉంది. వాటి పిక్కలు చూడండి, నేరేడు పండ్లు పిక్కలు ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయి. వీటి రుచి కూడా అలాగే ఉంది. ఇది ముఖ్యంగా ఈ పండ్ల వల్ల మనకి అంటే ఇందులో విటమిన్స్ ఏంటేంటి ఉంటాయో నాకైతే ఖచ్చితంగా తెలియదు. కానీ నేరేడు పండ్లో ఏమేమైతే ఉంటాయో అటువంటి విటమిన్సే ఇందులో పుష్కలంగా లభిస్తాయి. ముఖ్యంగా నేరేడు పండ్లు రక్తం శుద్ధి చేయడానికి, అలాగే గుండె ఆరోగ్యానికి ఎంతో మంచిది అంటారు కదా, అలాగే ఈ పండ్లు కూడా అలాంటి ఔషధ గుణాలే కలిగి ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన వీడియోస్ నోటిఫికేషన్ పొందేందుకు బెల్ బటన్ ఆన్ చేయండి.